హాయ్ హలో అందరికి నమస్తే శనార్థి నేను మీ Sampath swamini కొడకల్లా జనగామ డిస్టిక్ ఈ రోజు మా ఊర్లో భాగవతాలు వేయడానికి వచ్చారు ఈ భాగవతాలు వేయడానికి ముఖ్య గల కారణం ఏంటి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే చెప్పండి మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి పది నిమిషాలు ఇక్కడ అందరు భక్తు ఆ, జనాలు మొత్తం సంతోషంగా ఆనందంగా ఉన్నారు మూడు రోజుల నుంచి చూస్తున్న ఈ వేషధారణ గల కారణం
ఆ! నమస్తే మేడం. హ్మ్.
ఆయన బ్యాండ్ పట్టుకొని
ఏంటి?
మేము పగటి వేషాలు మాది వృత్తి.
ఉన్నాడు.
ఇట్లా ఊరికొక 5, 5 ఏండ్లకు, 4 ఏండ్లకోసారి ఊరికి వస్తూ ఉంటాం. ఒక పండగ సందర్భం చూసుకొని. చూసి ఒక 5 రోజుల పాటు ఒక 5 తీరు వేషాలు. రోజుకో నమూనా వేషం, అమ్మవారి వేషాల రూపధారణతోటి ఆహ్, విచ మన విచిత్రమైన వేషాలతోటి ఈ జనాన్ని అలరించి, వాళ్ళని సంతోషపరిచి, తృప్తిపరిచాక వాళ్ళిచ్చే విరాళాలు, చందాల కొరకు వేషాలు జీవనోపాధిగా దాన్ని మేము మార్చుకున్నాం.
ఇక్కడ పండగ పూట అందరు జనాలు వచ్చారు చాలా సంతోషంగా ఉన్నది ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వేషాల ధారణ చూసుకుంటే చాలా సంతోషం వస్తుంది మీకు ఎలా అనిపిస్తుంది
హ్మ్. ఆ! ఈ సంతోషాన్ని చూసి వాళ్ళు సంతోషపడే దాంట్లో మాకు ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మా యొక్క కళని వాళ్ళు చూసి ఎంకరేజ్‌మెంట్‌గా అంతరించిపోయిన కళని హ్మ్.
ఇది అం- అంతరించిపోయిన కళ ఇది చాలా సంవత్సరాల నుంచి నేను చిన్నప్పుడు చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను చాలా సంతోషం అనిపించింది నాకు కూడా అందుకే వీడియో తీయాలని నాకు ఆలోచనతో ఒక వచ్చేసాను ఈ అమ్మవారి వేషం వేయడానికి గా- నీకు ఎలా అనిపిస్తుంది ఎన్ని రోజుల నుంచి వేస్తున్నారు మీరు
అవును. ఆ! ఓకే. Thank you అండి. చాలా రోజుల నుంచి ఇప్పుడు ఆయన ఒక 5 సంవత్సరాల నుంచి
మీకు ఎలా అనుభూతి చెందుతారు? అంటే అమ్మవారి వేషధారణ ఉన్నారు కదా, అమ్మవారు మీ ఒంటి మీదకి వచ్చినట్టు ఏదన్నా భయ ఆందోళన కలుగుతుంటుంది
అన్ అనిపిస్తుంది, అనిపిస్తుంది. కలుగుతుంది. కలుగుతుంది. ఆ ఒక
మీరు పోతరాజు వేయడం ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు? మీకు ఎలా అనిపిస్తుంది? చాలా సంతోషం అండి. మిమ్మల్ని కలిసినందుకు అందరు ధన్యవాదాలు అందరు శనార్థి ఇలా అంతరించిపోయిన కళను మనం మన ప్రజలు మనం గుర్తు తెచ్చుకొని మన ప- ప్రజల ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ మీ Sampath swamini అందరికి శనార్థి.